కొంతమంది ఆహార నియమాలు పాటిస్తున్నాం, వ్యాయామాలు చేస్తున్నాం, అయినా షుగర్ తగ్గటం లేదు అని చెప్తూ ఉంటారు. మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. ఒత్తిడి వలన శరీరంలో గ్లూకోకార్టికాయిడ్స్ అనేటువంటి హార్మోన్లు, కార్టిజాల్, అడ్రినలిన్ వంటి హార్మోన్లు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ హార్మోన్లు ఇన్సులిన్ ప్రభావాన్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే దీర్ఘకాలం ఒత్తిడికి గురవుతున్నటువంటి వాళ్ళలో బీటా సెల్స్ యొక్క పనితీరు కూడా మందగించేటువంటి అవకాశం ఉందని, తద్వారా ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గేటువంటి అవకాశం ఉందని కూడా నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ ఒత్తిడిని జయించడానికి తప్పనిసరిగా రోజు వ్యాయామం చేయటం చాలా ముఖ్యమని చెప్పి తెలుస్తోంది. యోగా, ధ్యానం మంచిది. ఇష్టమైన వారితో మాట్లాడుతూ ఉండటం, స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం వల్ల కూడా ఒత్తిడికి దూరంగా ఉండవచ్చు అని చెప్పి తెలుస్తోంది. తగినంత నిద్రకు ప్రాధాన్యత ఇవ్వాలి. కెఫిన్ తగ్గించడం మంచిది. కాఫీ, టీలు, కూల్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ వాడకుండా ఉండటం మంచిది. ధూమపానం, మద్యపానం చేయకూడదు. ప్రతి చిన్న విషయానికి అతిగా స్పందించడం కూడా మంచిది కాదు అని చెప్పి తెలుస్తోంది. మంచి సంగీతం వినటం, ఆటపాటలతో వాటిని ఆస్వాదించటం మంచిది.